Keerthy Suresh Telugu సినిమాల్లో హీరోయిన్గా నటించి మెప్పించింది ముద్దుగుమ్మ. స్టార్ హీరోయిన్ కీర్తి సురేష్ పెళ్లి వార్తలు నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. అయితే కీర్తి సురేష్ కోలీవుడ్కు చెందిన ప్రముఖ మ్యూజిక్ కంపోజర్ అలాగే బిజినెస్ మ్యాన్ ఆంటోనీ తటిల్ని త్వరలో వివాహం చేసుకోబోతున్నట్టు పలు వార్తలు వారం నుంచి బలంగా వినిపిస్తున్నాయి. ఇరువురి కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బంధువులు, స్నేహితుల సమక్షంలో డిసెంబర్ పదకొండు లేదా పన్నెండున గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ ద్వారా ఇద్దరు ఒకటి కాబోతున్నట్టు చర్చ జరుగుతోంది. ఇక ఆంటోనీ తట్టిల్ గురించి చూస్తే కీర్తి సురేష్ తన చిరకాల ప్రియుడు దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త ఆంటోనీ తట్టిల్ను గోవాలో వివాహం చేసుకోబోతున్నట్టు తెలుస్తోంది. కీర్తి ఆంటోనీ వివాహం డిసెంబర్ పదకొండు లేదా పన్నెండో తేదీలు జరుగుతుందట. అయితే ఈ వివాహానికి అతి కొద్ది మంది స్నేహితులు అలాగే సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు మాత్రమే హాజరవుతారని తెలుస్తోంది. కేరళకు చెందిన ఆంటోనీ తట్టిల్ ప్రస్తుతం కొచ్చి, దుబాయ్లో ప్రముఖ వ్యాపారవేత్తగా ఉన్నారు. కైప్లాత్ హబీబ్ ఫరూక్తో కలిసి చెన్నైలోని నమోదైన ఎస్ప్రోస్ విండో సొల్యూషన్కు ఆయన యజమాని. కేరళ, దుబాయ్లో కూడా ఆయన పలు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. కీర్తి చలాకీగా ఉండే అమ్మాయి. ఆంటోనీ ఆమెకు పూర్తి వ్యతిరేకమట. చాలా ప్రశాంతంగా ఉండే వ్యక్తి ఆంటోనీ. కీర్తి సురేష్ అంటే ఆయనకు చాలా ఇష్టం. ఇద్దరూ ప్రేమలో ఉన్నారు. ఇక ఆమె ఏమి కోరితే అది అడ్డు చెప్పడట ఆయన. స్కూల్ రోజుల నుంచి కీర్తి ఇద్దరూ మంచి స్నేహితులు. వీరిద్దరూ కొచ్చిలోని డిగ్రీ చదువుకున్నప్పుడు తమ స్నేహాన్ని ప్రేమగా మార్చుకున్నారు. చాలా ఏళ్లుగా ఈ జంట తమ ప్రేమను రహస్యంగా ఉంచారు. ఎక్కడా బయట పెట్టలేదు. కీర్తి ఆంటోనీలు పదిహేనేళ్ల ప్రేమకు ఇరు కుటుంబాల పెద్దలు అంగీకారం చెప్పడంతో ఇప్పుడు వీరి ప్రేమ బంధం నుంచి పెళ్లి బంధంగా మారుతున్నారు. హీరోయిన్గా కీర్తి సురేష్ సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో వెలుగు వెలుగుతున్నారు. తెలుగులో ఆమె నటించిన మహానటి సినిమాకు జాతీయ అవార్డు కూడా వచ్చింది. బేబీజాన్ చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది కీర్తి సురేష్. ఈ సినిమా డిసెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. కీర్తి సురేష్ నటి మేనక, నిర్మాత జి సురేష్ కుమార్ల కుమార్తె. రెండు వేలలో ప్రారంభంలో మలయాళంలోని బాలనటిగా కెరీర్ స్టార్ట్ చేసింది బ్యూటీ. కొన్నాళ్ల తర్వాత సినిమాల్లో హీరోయిన్గా నటించడం మొదలుపెట్టింది. గీతాంజలి చిత్రంలో నటించినందుకు ఉత్తమ తొలి నటిగా సైమా అవార్డు గెలుచుకుంది. తర్వాత జాతీయ అవార్డుతో సహా అనేక అవార్డులు గెలుచుకుంది. గతంలో కూడా కీర్తి సురేష్ పెళ్లి గురించి అనేక రూమర్లు వైరల్ అయ్యాయి. కీర్తి సురేష్ ఓ కమెడియన్ వివాహం చేసుకున్నారని, ఓ నిర్మాతను పెళ్లి చేసుకోబోతున్నారని, చైల్డ్హుడ్ ఫ్రెండ్తో రిలేషన్లో ఉన్నారంటూ ఇలా ఎన్నో వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా ఈ వార్త కూడా వినిపిస్తూ ఉండడంతో అభిమానులైతే ఆమె నుంచి ఎలాంటి క్లారిటీ వస్తుందని చూస్తూ ఉన్నారు. కీర్తి సురేష్ కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె ఆరు సినిమాలు చేస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.